ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో మనం ఉన్నాం. నాలుగో వచనంలో ఆఖరి లైన్, నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. ఈ లెబానోను శిఖరము వాగ్దాన దేశమైన పాలస్తీనాలో ఒక భాగం. ఈ పర్వతములు తెల్లని మంచుతో కప్పబడ్డాయి. ఈ పర్వతాల్లో ఒక శిఖరము చాలా ఎత్తైనది. ఆ శిఖరము దమస్కు వైపుకు చూస్తూ ఉంది. ఇక్కడ వరుడు వధువును వధువు యొక్క నాసికకు ఈ పర్వతాన్ని పోల్చాడు. ఈ పర్వత శిఖరము వాగ్దాన దేశంలో ఉంది. వాగ్దాన దేశంలో వాగ్దాన జనులైనటువంటి యూదులు ఉన్నారు. వాగ్దాన గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఉంది. ఇది పైనున్న నూతన యెరూషలేము పట్టణానికి గుర్తు. ఇందులో రక్షకుడైన క్రీస్తు ప్రభువు ఉన్నారు. మరి ఇవన్నీ కూడా దమస్కు పట్టణానికి లేవు. దమస్కు పట్టణము లోకమునకు గుర్తు, లేకపోతే లోకానికి పోల్చబడింది అనమాట. ఈ లెబనోను పర్వత శిఖరము ఎలాగో దమస్కు వైపుకు చూస్తూ ఉందో, అలాగే సంఘము యొక్క చూపు కూడా లోకము వైపుకు చూస్తూ ఉంది. ఎందుకంటే సంఘము ప్రభు వలన సర్వమైన ఆశీర్వాదాలతో ఆయన ఇచ్చేటువంటి ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలతో అలంకరించబడింది. కాబట్టి లోకం వైపు ధైర్యంగా చూస్తుంది. ఎందుకనంటే లోకములో శ్రమ ఉంది సంఘానికి.
యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్టు ఈ లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నారు ఆయన. కాబట్టి సంఘము లోకం వైపు ధైర్యంగా చూస్తుంది, ప్రక్కకు చూడదు, భయపడదు భయపడదు. సాయి సైతాను, లోకము వీళ్ళని ఎలాగైతే ప్రభువారు జయించగలిగారో అలాగే విశ్వాసులు కూడా సైతాన్ను, లోకాన్ని జయించగలరు. సంఘము లోకాన్ని లెక్క చేయదు. సంఘము మంచి క్రియలు కలిగి ఉంటుంది. సంఘము చెడుగును గుర్తుపడుతుంది. నాసిక అంటే ముక్కు, ముక్కు పనేంటి? వాసనను పసిగట్టడం. అలాగే సంఘానికి కూడా మంచి చెడులను పసికట్టే జ్ఞానం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి తిరిగి రాబోతున్నారు కనుక ఆ విషయాన్ని స్థిరముగా నమ్మి సంఘము సిద్ధపడుతూ ఉంది. దమస్కు అనే లోకములో ప్రభువు వారు కనబడుట, ప్రభువారు మాట్లాడుట, ప్రభువు ఆ దమస్కు పట్టణంలో కార్యాలు చేయుట మనం చూస్తాం. సౌలు సంఘాన్ని హింసించుటకు దమస్కునకు వెళుతూ ఉన్నప్పుడు ప్రభు సౌలును కలబడి, సౌలా సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అనే స్వరం వినిపింపచేసి అతనిలో మార్పును కలగజేశారు ఆయన. ఇలాంటి స్థితి దమస్కులో, దమస్కు అనే లోకంలో ఉంది. దమస్కు వంటి లోకములో శ్రమ ఉన్నా సరే అననీయ లాంటి దైవభక్తులు కూడా ఉన్నారు. ప్రభు ఈ అననీయకు దర్శనమందు కనబడి, సౌలు ప్రార్థించుచున్నాడు, సౌలు దృష్టి పొందినట్లు నీవు వెళ్ళి అతనిపై చేతులుంచి అతని కొరకు ప్రార్థించమని ప్రభు చెప్పారు.
సజీవుడుగా ఉన్న భక్తుణ్ణి, సజీవుడుగా ఉన్న విశ్వాసిని మనం దమస్కు వంటి ఈ లోకములో చూస్తాము. అననీయ వెళ్ళి ప్రార్థించినప్పుడు సౌలునకు దృష్టి కలిగింది, అంటే స్వస్థత పొందాడు. తర్వాత పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, తర్వాత బాప్తిసం పొందాడు. అపొస్తలుల కార్యముల తొమ్మిదో అధ్యాయంలో మనం విషయాలు చూస్తాం. సౌలు దమస్కులో కాపురం ఉండే ఈయనే క్రీస్తు అని ఆయనను గూర్చి రుజువుపరుస్తూ దమస్కులో ఉన్నటువంటి యూదులని కలవరపరిచాడు. ప్రభు కనబడి మాట్లాడాడు, అతనిలో మార్పు తీసుకొచ్చాడు, భక్తిని పుట్టించాడు, స్వస్థత పొందాడు, పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, బాప్తిసం పొందాడు, ప్రభువును గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా దమస్కులో ఉన్నాయి. కనుకనే పెండ్లి కుమార్తె, వధువు అయినటువంటి సంఘము దమస్కు వంటి ఈ లోకం వైపు చూస్తూ ఉంది. ఎందుకనంటే అనేకుల్ని ప్రభు వైపుకు మళ్లించుట కొరకు క్రీస్తును గూర్చిన సాక్ష్యము వినిపించి అనేకుల్ని ప్రభు వైపుకు సంపాదించుట కొరకు. అయితే ఇక్కడ రాయబడినటువంటి నాలుగో వచనంలో రాయబడిన ఈ మాట, ఈ వచనం కూడా, అంటే నీ నాసిక దమస్క దిక్కునకు చూచి లెబానోను శిఖరముతో సమానమైన ఈ వచనం కూడా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీల సామ్రాజ్య వ్యాప్తిని తెలియజేస్తూ ఉంది. ప్రస్తుతం ఇశ్రాయేలు దేశం చిన్నదిగా ఉంది. అయితే రాబో దినాల్లో వారి సామ్రాజ్యం లెబానోను, కర్మెలు వరకు వ్యాప్తి చెందుతుంది. దేవుడు అబ్రాహాముకు విశాలమైన సామ్రాజ్యమును ఇస్తానని వాగ్దానం చేశాడు. అంతటి విశాలమైన సామ్రాజ్యం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెయ్యేండ్ల పరిపాలనలో ప్రా పరిపాలించబోతూ ఉన్నారు. ఈ వచనంలో ఉన్నటువంటి దమస్కు సిరియా దేశమునకు రాజధాని. దావీదు సిరియా సంబంధమైన దమస్కులో కావలి సైన్యాన్ని ఉంచారు. అందుకే సిరియనులు దావీదుకు కప్పము కట్టే సేవకులయ్యారు.
ఇశ్రాయేలీల దేశం ఎక్కువగా వ్యాప్తి చెందబోతుంది అని, తద్వారా ఒక సువిశాలమైనటువంటి సామ్రాజ్యాన్ని ప్రభు పరిపాలించబోతున్నాడని ఈ వచనం యొక్క మరొక భావం. ఇంకా ఐదవ వచనంలోకి వస్తే మన భాగంలో ఐదవ వచనం పరమగీతము ఏడు ఐదు, నీ శిరస్సు కర్మెలు పర్వత రూపము. నీ శిరస్సు కర్మెలు పర్వత రూపము. ప్రభు షోలమితిని అనగా రక్షించబడిన ఇశ్రాయేలీల వివరణను ఇస్తున్నాడు. కర్మెలు పర్వతముపై దేవుడు అనేక అద్భుతాలు చేశాడు. ఇక్కడే ఏలియా గారు పడద్రోయబడిన బలిపీఠాన్ని కట్టాడు. దేశమంతా కూడా విగ్రహారాధనతో, దేవతా పూజలతో నిండి ఉంటే ప్రజలు అసలు దేవుడు ఎవరు, యెహోవా దేవుడా లేకపోతే బయలు దేవుడా అనే సందిగ్ధంలో ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. ఎందుకంటే అంతగా యెజెబెలు దేశాన్ని పాడు చేసింది, ప్రవక్తలు అనేకుల్ని చంపించింది, ప్రవక్త అనేవాడిని కనపడకుండా దేశంలో చేసేసింది. బయలు దేవతను, అష్తారోతు దేవత విగ్రహాలను నిలిపి యాజకులు కాని వారిని వాటికి యాజకులుగా నియమించి దేశాన్ని అంతటిని విగ్రహారాధనతో నింపివేసింది. అలాంటి కాలంలో ఏలియా కర్మెలు పర్వతంపై పడద్రోయబడి ఉన్న బలిపీఠాన్ని తిరిగి కట్టి ప్రజల మనస్సుల్లో ఉన్నటువంటి రెండు అభిప్రాయాలు, ద్వంద్వ మనస్సు, రెండు తలంపులతో తడబడుచున్నటువంటి ఇశ్రాయేలీలను యెహోవాయే దేవుడు అని ఎరిగేటట్లుగా చేసినటువంటి కార్యం అక్కడ ఉంది. ప్రజలందరూ కూడా యెహోవాయే దేవుడని ఎరిగి ఉండేటట్లుగా, తెలుసుకునేటట్లుగా అక్కడ ఒక గొప్ప అద్భుతం దేవుడు చేశాడు. ఇంకా ఆ పర్వతం మీదే మోకాళ్ళుని మూడున్నర సంవత్సరాలుగా భూమి మీద వర్షం పడవ వర్షం పడక దేశం పాడైపోయిన పరిస్థితులు ఉండగా ఏలియా ప్రార్థించి మరలా వర్షాన్ని ఇమ్మని ఆసక్తితో దేవునికి ప్రార్థించినప్పుడు ఆ పర్వతం పైన ఉన్నప్పుడే అరచెయ్యంత మేఘము పైకి వచ్చి తర్వాత ప్రచండమైన వర్షము కురిసింది. ఈ కర్మెలు పర్వతం నుంచే ఏలియా గారు పరుగు పరుగున ఆహాబు రథము కంటే కూడా ముందుగా పరుగెత్తి యెజ్రెయేలు గుమ్మమున నిలిచాడు. ఇదంతా గొప్ప అద్భుతాలు జరిగినటువంటి ప్రదేశం కర్మెలు. అయితే దేవుడు ప్రధానముగా కర్మెలు గురించి ప్రస్తావిస్తున్నాడు. అందుకు కారణం ఏంటంటే, దేవుని సామ్రాజ్యం వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో కర్మెలు వరకు వ్యాప్తి చెందుతూ ఉంది అని ఇక్కడ అర్థం. ఇది ఇశ్రాయేలు దేశానికి తూర్పుగా ఉంది. మధ్యధరా సముద్రమందలి సముద్రపు ధరిణి కొండలలో కర్మెలు ఉంది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు దేశం తూర్పు దిక్కునున్న మధ్యధరా ప్రాంతమందలి అరణ్యం వరకు వ్యాపిస్తుంది అని దీని యొక్క భావం. ఈ విషయాన్ని గురించి యెషయా ప్రవచించాడు. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును, లెబానోను సౌందర్యం దానికి కలుగును, కర్మెలు షారోనులకున్న సొగసు దానికుండును, అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. అరణ్యము ఫలభరితమైన భూమిగా, ఫలభరితమైనటువంటి భూమి వృక్షాలుండే వనముగా ఉంటుంది. ఈ ప్రదేశమే కర్మెలు ప్రాంతం. ప్రస్తుతం ఇది అరణ్యంగా ఉంది. కానీ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఫలభరితమైన భూమిగా వృక్షములతో నిండి ఉంటుంది. ఈ ప్రదేశాన్ని గురించి ఇర్మియా కూడా ప్రవచించాడు. ఇర్మియా కూడా ప్రవచించాడు. ఇర్మియా గ్రంథం యాభై అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను, వారు కర్మెలు మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిము కొండల మీదను గిలాదులోను మేయుచు సంతుష్టి నొందును అని చదువుతాం. రాబో దినాలలో కర్మెలు సకల విధమైన దీవెనలతో నిండి ఉంటుంది. అక్కడ ఉండే పచ్చని పొలాల్లో దేవుని ప్రేమ విరజిమ్ముతుంది. దేవుని సర్వసంపద అక్కడే ఉన్నట్లుగా అనిపిస్తుంది.
ఇది దేవుని యొక్క గొప్ప మహిమ. ఆ దేవుని గొప్ప మహిమ ఈ ప్రాంతంలో ప్రకాశిస్తుంది అన్నమాట. ప్రభువైన యేసుక్రీస్తు వారు వెయ్యేండ్లు భూలోకాన్ని పరిపాలించేటప్పుడు ఆయన పరిపాలనలో దేశమంతా కూడా ఎంతో సౌందర్యవంతంగా ఉంటుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలీల దేశం రాజ టీవీతో, కర్మెలు సొగస్సుతో ప్రపంచ ప్రజలను ఆకర్షిస్తుంది. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఐదవ వచనంలో మనం చూస్తే, నీ నీ శిరస్సు, నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణము గలవి, రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడగుచున్నాడు. ధూమ్రవర్ణము రాజరికమునకు సాదృశ్యం. షోలమ్మితి యొక్క తల వెంట్రుకలు ధూమ్రవర్ణము గలవి. అంటే ఇశ్రాయేలీల శిరస్సులో రాచరికం ఉంటుంది. ప్రభు అయిన యేసు యొక్క రాజరికము ఇశ్రాయేలీయులు అంగీకరిస్తారు. ప్రభువు తానే రాజయ్యుండి తన ప్రజలను అంగీకరిస్తాడు. ఈ సందర్భంగా యెషయా గ్రంథం చదివితే అరవై రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్షీబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును. విడువబడిన దానవని ఇక మీదట నీవు అనబడవు, పాడైన దానివని ఇక నీ దేశాన్ని గూర్చి చెప్పబడదు. అంటే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులను వారి దేశాన్ని తన దరికి చేర్చుకుంటాడు. తానే వారిని ప్రేమించి పూర్ణ హృదయముతో వారిని అంగీకరిస్తాడు. వారిని వారి దేశాన్ని దేవుడు ఎన్నటికీ విడువడు. వారికి దేవుడై వారితో కలిసి వెయ్యేండ్లు భూలోకాన్ని పరిపాలన చేయబోతూ ఉన్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే ఆరో వచనం ఆరో వచనం నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలు ప్రజలను విమోచించి వారిని వెయ్యేండ్ల పరిపాలనలో ఒకానొక దినమున ప్రవేశపెడతాడు. ఆయన కృపచేత విమోచింపబడిన ఇశ్రాయేలు ప్రజలందరూ ప్రభును ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడో వారిని ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వారి మీద ఉన్నటువంటి దేవుని ప్రేమను కొలుచుటకు సాధనాలేవీ లేవు. మానవుడు కొలవలేనంత ప్రేమ మన దేవునిది. దేవుడు తన ప్రజల యందు ఆనందిస్తున్నట్లుగా ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. అందుకే ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు అంటాడు. ఆయన ప్రేమను కనుపరిచే సందర్భాలు దేవుని వాక్యంలో ఉన్నాయి. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు. నేను యెరూషలేమును గురించి ఆనందిస్తాను, నా జనులను గూర్చి హర్షిస్తాను. యెరూషలేము దేవుని పట్టణం, దేవుని ప్రజల పట్టణం. ప్రభువు ప్రస్తుత కాలంలో దేవుని ప్రజలను కోరుకుంటున్నాడు. ఇశ్రాయేలీలు రక్షించబడాలని ఆశిస్తున్నాడు. కానీ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ప్రభు వారి మధ్యలో ఉంటాడు. యెరూషలేమును బట్టి, విమోచించబడిన ఆయన ప్రజలను బట్టి ఆయన బహుగా హర్షిస్తాడు. క్రీస్తు రక్తములో కడగబడిన ఆయన విశ్వాసులను బట్టి దేవుడు ఎల్లప్పుడూ ఆనందిస్తాడు. ప్రభు యొక్క ఆనందం ఆయన ప్రజలైన ఇశ్రాయేలులో ఉండబోతుంది అని యెషయా సెలవిస్తున్నాడు. నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగో వచనం, యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఈ వచనంలో కూడా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలును ఎంతగా ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. ప్రభు తన ప్రజల యందు ప్రేమ గలవాడు, ప్రీతి గలవాడై ఉన్నాడు. ఆయన తన ప్రజలను ప్రేమించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే వారు విమోచించబడిన ప్రజలు.
విమోచించబడిన తన ప్రజలను రాబోవు శ్రేష్ఠ పరిపాలనలో ప్రభు ప్రేమిస్తాడు అని మనకు అర్థమవుతుంది. యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం పద్నాలుగో వచనం, నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్యజనులు దానిని చూచి నీ కీర్తి ప్రశంసించుచూ వచ్చిరి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నేను నీకు అనుగ్రహించిన నా ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణము కాగా అన్యజనులు దానిని చూచి నీ కీర్తి ప్రశంసించుచూ వచ్చిరి అంటున్నాడు. దేవుడు తన ప్రజల యందు ఎంతో ఆనందిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. దేవుడు ఆనందించడానికి మరొక కారణం ఏంటంటే తన ప్రజలైన ఇశ్రాయేలు ఆయన ప్రభావము లేక ఆయన శక్తిని పొందారు. అనగా పరిశుద్ధాత్మ బలం. పరిశుద్ధాత్మ బలం మనలో ఉంటే ప్రభువు కోరిన సౌందర్యం మనలో ఉంటుంది. ఈ సౌందర్యాన్ని బట్టి ప్రభు మనల్ని ఎక్కువగా ప్రేమిస్తాడు. లోకము రాబో దినాల్లో ఇశ్రాయేలు యొక్క సౌందర్యాన్ని చూస్తుంది. వారి ఆత్మీయ సౌందర్యాన్ని బట్టి లోకం వారిని ఘనపరుస్తుంది. వారిలో ఉన్న ఆత్మీయ అందాన్ని చూచి ప్రభు కూడా వారిని బట్టి సంతోషిస్తాడు. ఏ చెడుగు ఏ దోషం లేకుండానే వారిని ఆత్మీయ సౌందర్యవంతులుగా చేస్తాడు. మనలో కూడా ఏ విధమైనటువంటి చెడుగు లేకుండా ఉండుటే, ఏ విధమైన దోషం లేకుండా ఉండడమే ఆత్మీయ సౌందర్యం. ఈ సౌందర్యమే మనలో ఉండాలని ప్రభు కోరుతున్నాడు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. ఈ వచనం కూడా ఇశ్రాయేలుల రక్షణ, వెయ్యేండ్ల పరిపాలన గూర్చి రాయబడింది. దేవుడు తన ప్రజల యందు ఎంతో సంతోషిస్తున్నాడు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే వారు దేవుని ద్వారా రక్షణ పొందారు. రాబోవుచున్న ప్రభు యొక్క పాలనలో ఇశ్రాయేలు రక్షణ పొందుతారని ఈ వచనం యొక్క అర్థం. ఇస్రాయేలీలు రక్షించబడ్డారు గనుక ప్రభు ఆనందిస్తున్నాడు. మనం రక్షించబడితే దేవుడు ఆనందిస్తాడు. ఆయన మన మధ్య ఉంటాడు, మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, మన యందు ఆనందిస్తాడు.
దేవుని ఆనందం రక్షించబడబోతున్న ఇశ్రాయేలీయులతో ఉంటుంది. వారితోనే కాకుండా దేవుడు అనేక సందర్భాల్లో సంతోషించినట్లు వాక్యంలో మనం గమనిస్తాం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తే, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని బట్టి ఆయన సంతోషిస్తున్నాడు అని మనకు అర్థమవుతుంది. పేతురు పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం మనం చూస్తే, వెలుపటి అలంకారమును బట్టి ఆనందించక సాధువైన మృదువైన గుణం ఉంటేనే దేవుడు ఆనందిస్తాడు. ఇవి ఈ వచనాల యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.